Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి పదిహేడవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంక ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ ఫైవ్ కేజీ బాక్సులు ఉంటాయి. ఇంక ఈరోజు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండికి టోటల్గా ఇరవై ఏడు వెహికల్స్ అయితే వచ్చాయి, ట్వంటీ సెవెన్ వెహికల్స్ అయితే వచ్చాయి. అవి కూడా శివపూరి, రాజస్థాను, రత్లాము, ఇండోరు, అలాగే జైపూర్ నుంచి అయితే వచ్చాయి. ఈ ఏరియాల నుంచి వచ్చిన కాయలు ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి నాటుకాయలకి అలాగే హైబ్రిడ్ కాయలకి పెద్ద తేడా ఏం లేదండి, సేమ్ ఒకటే టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల box, twenty five K G box third రకం క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుండి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో టాప్ రేటు నాలుగు వందల యాభై రూపాయలు.